హలో నమస్తే, నేను journalist ynr. తెలంగాణలో congress పార్టీలోకి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల చేరిక అంశం congress పార్టీలో హీట్ని పెంచుతోంది. ఇప్పటికే కొద్దిమంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ నుంచి congress పార్టీలోకి చేరారు. భద్రాచలంకు సంబంధించిన ఎమ్మెల్యే వెంకట్రావు ఆయన బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి congress పార్టీలో చేరారు. అక్కడ పోదెం వీరయ్య congress పార్టీ నుంచి గడిచిన ఎన్నికల్లో పోటీ చేశారు. ఆయన అభ్యంతరం పెట్టినప్పటికీ ఆ అభ్యంతరాన్ని congress పార్టీకి సంబంధించిన నాయకత్వం ఆయన ఏదో సర్ది చెప్పారు, ఆయన ఆయన్ను కంట్రోల్ చేసుకోగలిగారు. ఆయన పెద్ద సంబంధించిన నెగిటివ్ వాయిస్ ఎక్కడ బయటకు రాలేదు. అలాగే దానం నాగేందర్ ఇక్కడ పార్టీలో చేరారు, బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచారు, ఆయన congress పార్టీలో చేరారు. సో దానం నాగేందర్ చేరికను పీజేఆర్ కుమార్తె విజయారెడ్డి వ్యతిరేకిస్తూ వచ్చారు. బట్ ఆ తర్వాత పార్టీ ఆమెను ఆమెకు సర్ది చెప్పింది, ఆమెను కంట్రోల్ చేసుకోగలిగింది. ఆమె కూడా ఎక్కడా పెద్దగా నెగిటివ్ వాయిస్ వినిపించలేదు. సో తాజాగా jagitial mla sanjay కుమార్ని congress పార్టీ తమ పార్టీలో చేర్చుకుంది. నేరుగా ముఖ్యమంత్రి revanth reddy గారు అలాగే సీనియర్ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఆయనకు కండవ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. సో ఇది congress పార్టీలో అగ్నికి ఆహుతి చేసినట్టుగా ప్రస్తుతం ఇది congress పార్టీలో ముసలానికి కారణమవుతుంది. ఇది congress పార్టీలో ముసలానికి కారణమవుతుంది. ఎందుకంటే అక్కడ jeevan reddy జగిత్యాల నుంచి దశాబ్దాలుగా congress పార్టీకి సంబంధించిన బాధ్యుడిగా ఉన్నారు. ఆయన పదిసార్లు పోటీ చేస్తే ఆరు సార్లు ఎన్నికల్లో విజయం సాధించారు. సో ఆయన congress పార్టీ నుంచి గడిచిన ఎన్నికల్లో అక్కడ పోటీ చేసి ఓడిపోయారు. congress పార్టీకి సంబంధించిన పీసీసీ అధ్యక్షుడిగా revanth reddy గారికి బదులు jeevan reddy గారి నియామకం దాదాపు జరిగిపోయింది అంటూ రెండేళ్ల క్రితం వార్తలు చూసాం. నాగార్జున సాగర్ ఉప ఎన్నిక నేపథ్యంలో అప్పుడు కొంతమంది రాష్ట్ర congress నాయకులు జాన జానారెడ్డి గారు వీళ్ళంతా jeevan reddy గారికి సంబంధించిన నియామకాన్ని ఉప ఎన్నిక తర్వాతకి పోస్ట్ పోన్ చేయండి, ఇప్పుడు ఆపండి అంటూ ఏఐసీసీకి చెప్పిన నేపథ్యంలో అప్పుడు ఆయన నియామకాన్ని ఆపేశారు అంటూ వార్తలు వచ్చాయి. ఆ తర్వాత revanth reddy గారు పీసీసీ అధ్యక్షుడు అయ్యారు. revanth reddy గారు పీసీసీ అధ్యక్షుడు అయిన తర్వాత కూడా jeevan reddy గారు కలిసి కలిసి congress పార్టీలో కలిసి పనిచేస్తూ వచ్చారు. సో అలాంటి సీనియర్ నాయకుడిగా ఉన్న jeevan reddy గారు పార్టీ రాష్ట్ర శాఖ నాయకత్వాన్ని స్వీకరించేంత సమర్థత, సీనియారిటీ పార్టీలో ఉన్న jeevan reddy గారు ప్రాతినిధ్యం వహిస్తున్న జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేను congress పార్టీలో చేర్చుకుంటున్న సందర్భంలో అక్కడ అంత సీనియర్ నాయకుడు ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు ఆయన. సో గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అటువంటి నాయకుడికి కనీస సమాచారం కూడా చెప్పకుండా పార్టీలోకి చేర్చుకోవడం ఏంటి అనే ప్రశ్న రైజ్ అవుతుంది. ఈ ప్రశ్న చాలా వ్యాలిడ్ ప్రశ్నగా సగటు congress కార్యకర్తలు భావిస్తూ ఉన్నారు. jeevan reddy గారికి కనీసం సమాచారం ఇవ్వకుండా, కనీసం చెప్పకుండా అక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్యేని చేర్చుకోవాల్సిన అవసరం ఎందుకు congress పార్టీకి ఇప్పుడు వచ్చింది? congress పార్టీకి సఫిషియెంట్గా నంబర్ ఉంది, అరవై ఐదు మంది ఉన్నారు గెలిచిన ఎమ్మెల్యేలు, సిపిఐ ఎమ్మెల్యే ఒకరు ఉన్నారు. సో అరవై ఆరు మంది మద్దతు ఉంది. సో ఎందుకు congress పార్టీ ఇప్పుడు అంత ఆత్రంగా ఇతర పార్టీల ఎమ్మెల్యేలను చేర్చుకునే ప్రయత్నం చేస్తోంది?
సో అటువంటి ప్రయత్నం చేసినప్పుడు కనీసం పార్టీలో ఉన్న నాయకత్వాన్ని కన్విన్స్ చేసే ప్రయత్నం, కనీసం సమాచారం కూడా ఇచ్చే ప్రయత్నం ఎందుకు చేయట్లేదు అనే ప్రశ్న సగటు congress కార్యకర్తలు వేసుకుంటున్నారు. jeevan reddy చాలా హర్ట్ అయినట్టుగా చెప్తున్నారు. పార్టీ తనని అవమానించింది అని నేను భావిస్తున్నాను అనేది jeevan reddy చెప్తున్నమాట. ఎమ్మెల్సీగా కొనసాగే ఆలోచన తనకు లేదు అంటున్నారు. సో ఈ నేపథ్యంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు congress పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు, పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షీ కూడా జీవన్ రెడ్డితో మాట్లాడారు. ఆయన ఢిల్లీకి తీసుకెళ్లి పార్టీ నాయకత్వంతో కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. సో ఒక ఒక ఇష్యూ జరిగిన తర్వాత ఇంతమంది మాట్లాడడం, ఇంతమంది కన్విన్స్ చేయడం, ఇవన్నీ చేయడానికంటే ముందు కనీసం ఆయనకు సమాచారం ఇచ్చుంటే సరిపోయేది కదా. ఇది అగౌరవపరచడంగా కనపడుతోంది కదా. ఆ దిశగా ఎందుకు పార్టీ నాయకత్వం పనిచేస్తుంది అంటూ ఆ పార్టీకి సంబంధించిన నాయకులు లోలోపల రగిలిపోతున్నారు. ఇంకా చాలామంది నాయకులు కూడా జీవన్ రెడ్డికి పార్టీలో అన్యాయం జరిగింది తరహా మాటలు మాట్లాడుతున్నారు. సో ఢిల్లీకి ఈ సమాచారం ఇప్పటికే చేరిన నేపథ్యంలో ఢిల్లీకి సంబంధించిన నాయకత్వం కూడా ఈ అంశంపైన చర్చించే వాతావరణం ప్రస్తుతం కనపడుతోంది. సో ఇక్కడ congress పార్టీలో జీవన్ రెడ్డికి సంబంధించిన అంశం తర్వాత మిగతా చేరికలకు సంబంధించి కాస్త స్లో అవ్వడానికి సంబంధించో, సో అక్కడ మిగతా చోట్ల కూడా ఎవరైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు కాంగ్రెస్లో చేరతారంటూ వార్తలు వస్తున్నాయో అక్కడ congress పార్టీకి సంబంధించిన నాయకత్వం కూడా గలం విప్పడానికి సంబంధించిన అవకాశం ఇప్పుడు కనపడుతుంది. ఇప్పటికే pocharam srinivas reddy గారి జాయినింగ్ సందర్భంగా bansuwada లో congress పార్టీకి సంబంధించిన నాయకులు పెద్ద ర్యాలీ చేశారు. అక్కడ దిష్టిబొమ్మలు దగ్ధం చేశారు. ఈ చేరిక సరైంది కాదు అంటూ చెప్తారు చెప్తూ వచ్చారు. congress పార్టీ నాయకుల్ని అవమానించడమే ఈ చేరిక అంటూ అక్కడ ర్యాలీలు, నిరసనలు చేస్తూ వచ్చారు congress పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు. సో ఇతర పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే మన పార్టీలోకి వస్తున్నాడు అంటే మన పార్టీ బలోపేతం అవుతుందని సగటు congress కార్యకర్త సంతోషపడాలి. కానీ ఇతర పార్టీకి సంబంధించిన నాయకులు మన పార్టీలోకి చేర్చుకుంటున్నారు అంటే సొంత congress పార్టీ కార్యకర్తలు రగిలిపోతున్నారు అంటే అక్కడ నాయకత్వం ఏదో మిస్కమ్యూనికేషన్ ఉంటుంది, నాయకత్వం ఏదో ప్రాపర్గా హ్యాండిల్ చేయలేకపోతుంది లాంటి ఒక మెసేజ్ మెసేజ్ వస్తుంది. పైగా jeevan reddy ఆయన సుదీర్ఘకాలం congress పార్టీలో పనిచేశారు. పదేళ్ల పాటు congress పార్టీ రాష్ట్రంలో పవర్లో లేని సందర్భంలో కూడా congress పార్టీని అంటిపెట్టుకుని congress పార్టీ కోసం పనిచేస్తూ వచ్చిన నాయకుడైన అటువంటి నాయకుల్ని ఖచ్చితంగా గుర్తించాలి కదా. congress పార్టీలో ఎన్నికలకు ముందు విజయమే లక్ష్యంగా చాలా పార్టీల నుంచి నాయకత్వాన్ని తీసుకున్నారు, టికెట్లు ఇచ్చారు, వాళ్ళు గెలిచారు. సో ఇక్కడ పార్టీగా, పార్టీ కోసం దశాబ్దాలుగా పార్టీ ఐడియాలజీని నింపుకొని పనిచేస్తున్న నాయకత్వాన్ని ఈ సందర్భంలో నిర్లక్ష్యం చేస్తే ఎలా? కొత్తగా వస్తున్న వాళ్ళు మాత్రమే పార్టీని నడిపి పార్టీ కోసం దశాబ్దాలుగా పనిచేస్తున్న వాళ్ళు మాత్రం సైలెంట్గా ఉండాలి. వాళ్ళ గొంతులు కోస్తూ ఇతర పార్టీల వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెడతా ఉంటే మేము ఎందుకు సైలెంట్గా ఉండాలి అంటూ congress పార్టీకి సంబంధించిన నాయకులు చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. సో ఈ ముసలాన్ని ఏ రకంగా congress పార్టీ కంట్రోల్ చేసుకోగలుగుతుంది, మిగతా చేరికలను ఎలా హ్యాండిల్ చేయగలుగుతుంది, మిగతా చేరికల సందర్భంగా వచ్చే నిరసనలను ఏ రకంగా కంట్రోల్ చేసుకోగలుగుతుంది అనేది ఆసక్తి కలిగిస్తోంది.